Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లా, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ సండే, ఇంకా అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. మీరు హ్యాపీగా పండుగ జరుపుకోవాలని మేమైతే కోరుకుంటాం అనమాట. సో ఈరోజు మన వీడియో ఏందనుకుంటురా, ఈ రోజు నుంచి మా బబ్బీ అయితే holidays అయితే వచ్చేసినాయి. అయితే holidays మామూలుగా స్కూల్ రోజులు వచ్చేసి అయితే లేట్ లేస్తుంది. మనీషా హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే.
Bubby గాడు
ఆమెకు holidays వచ్చినాయి. స్కూల్ ఉన్న టైంలోనేమో 8కి లేచి అప్పుడు రెడీ అయిపోతుంది.
ఇప్పుడేమో జల్దీ 6:30కి లేచింది.
7కే లేచింది. 6:30కి లేచి చలి పెడుతుందని మళ్ళీ వండబెట్టినాం.
ఏడిపోయింది ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్తో పోయింది జంపు.
ఆడుకుంటుంది ఇక. ఇప్పుడైతే ఆడుకుందంటే ఇక పిలిచినా రాదు, ఆకలి అవుతుందంటే వస్తుంది. అది గిట ప్లేట్లో పెట్టింది మొత్తం తినదు, 2 ముద్దలు తింటుంది, చేయి కట్టుకుని ఉరుకుతుంది.
ఇక ఈ వారం రోజులు కనబడదు మనకి. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు మనీషా టిఫిన్?
టిఫిన్ వచ్చేసి దిబ్బ రొట్టె.
సో మా మనీషా ఈరోజు అయితే స్పెషల్గా మా కోసం దిబ్బ రొట్టె అయితే చేస్తుంది ఫ్రెండ్స్. అంటే ఏం లే, ఇడ్లీ రవ్వతో ఇడ్లీ పిండితోనే చేసేస్తారనమాట కదా మనీషా?
ఓన్లీ అదే ఇడ్లీ పిండికి ఎట్లా నానబెట్టుకున్నాం సేమ్ అట్లా నానబెట్టుకొని కొంచెం ఇలా ఉల్లిగడ్డ, కొత్తిమీర, కలమాకు, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని చేసుకోవాలి.
వేసుకో.
ఇంత లావుగా వేసుకోవాలి పిండి. అంటే ఒక గంటతోని 2 గంటలన్నా మ్యాక్సిమం 3 గంటలన్నా వేసుకుంటే దొడ్డుగా వస్తుంది.
2 గంటలు.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా అయ్య వేస్తాడంటే దిబ్బ రొట్టె ఇక రెడీ ఉండు.
సో ఫ్రెండ్స్ ఇగోండి ఉల్లిగడ్డ అన్నీ కలుపుకున్నామా. ఇక రండి ఇప్పుడు ఎట్లా వేస్తారు చూడండి. ఏం లేదు, ఇట్లా వేసేసేయాలి మంచిగా, చిన్నగా ఇట్లా వేసేసేయాలి మంచి.
ఫస్ట్ ఆయిల్ వేసేసిండండి.
ఇట్లా 2 గంటలు వేసేసినాం అనుకో
2 గంటలు అయితే సరిపోతుంది.
చాలు, అయిపోయా దిబ్బ రొట్టె అయిపోతుంది. ఇది క్లోజ్ చేయాలి.
అట్లా క్లోజ్ చేసేసేయాలి. ఇక్కడ పల్లీలు.
అయిపోయి ఇంకొక 5 నిమిషాలు పెట్టేసినాం అనుకో దిబ్బ రొట్టె అయిపోతుంది. అది కూడా మీకు చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, ఇక దిబ్బ రొట్టె అంటే ఇట్లుంటుంది.
వావ్, సూపర్ ఉంది.
క్రిస్పీ క్రిస్పీ సూపర్ ఉంది, సూపర్. ఇక తింటుంటే
మనీషా నువ్వు తింటుంటే నాకు సౌండ్ వస్తుంది కిర్ర కుర్ర అని.
సౌండ్ వస్తుంది, కర్ర కర్ర సౌండ్ వస్తుంది. కాకపోతే టేస్ట్ అయితే సూపర్ అండ్ సూపర్ ఉంది.
సూపర్ ఉన్నది నిజంగా. నేను కూడా ఒకటి తింటా మంచి ఇట్లా క్రిస్పీ క్రిస్పీగా.
చట్నీ లేకుండా ఇట్లానే తినొచ్చు, బాగుంది.
అబ్బా అబ్బా సూపర్ ఉంది. చట్నీ అవసరం లేదు దీనికి.
వస్తుంది.
మా చట్నీ లేదా నిజంగానే?
చట్నీ వేసిన పల్లీల చట్నీ.
పల్లీల చట్నీ సూపర్. మరి bubby అని విలువ మరి పిలుచుకురావాలి bubby అని.
పిలుపు.
కాదనిక.
ఓ.
ఇగో ఇద్దరు పొద్దు నుంచి ఆట పెట్టిరు.
Bubby హాయ్ చెప్పు.
Hi friends.
Anika hi చెప్పు.
Hi friends.
Just normal.
మంచి holidays దొరికినాయి, పొద్దున్న నుంచి ఆట ఆడుకుంటూనే ఉన్నారు.
మాకు ఒక గేమ్
ఏం గేమ్ పెట్టాలి?
చేరా.
చీరాటనా? ఇప్పుడేం చీరాటనా? సరే, ఆ చీర చుట్టూ తిరిగిపోండి, చీర తెచ్చుకోపోండి.
చైర్ గేమా?
చీర గేమ్ నువ్వు కూడా ఆడతావా?
నేను ఆ చైర్ మీద ఉషత్తు పుక్కన కిందనే పడతా.
పెట్టురు ఇక, మనిషి ఆడ పెట్టుకో.
సరే, నేను గిట్ట తిరుగుతామా అయ్యి?
ముగ్గురు తిరుగురి. 1 2 3 స్టార్ట్. నేను స్టాప్ అన్నప్పుడే. <laughs> ఏ చైర్ దగ్గర ఆగొద్దు, సాగొద్దు అట్లా. స్టాప్. <laughs> బబ్బిగాడు విన్ అయ్యిండు.
కాదు, దొబ్బేసుకుంటూ పోయింది కదా మీకు.
<laughs> దొబ్బేస్తుంది ఈమె. జాదు ఉన్నాడు బబ్బీ.
నేను చైర్ లేపుకుని ఇక్కడ కూర్చున్నాను అనుకున్నా, కాకపోతే అట్లా చైర్ తీయొద్దు కదా అందుకే తీసేయాలి.
<laughs> బబ్బీ వాళ్ళేమో కింద పడేటోడు, మూతిపాలు రాలుతుండేరా నీవి.
ఇక స్కూల్ ఉన్నప్పుడు ఏమో జల్లి లేవది, స్కూల్ లేని రోజేమో 7కి 6కి లేస్తుంది.
మళ్ళా గేమ్ పెట్టు మళ్ళా.
ఏమొద్దు.
ఈసారి నువ్వు
ఆహా, టిఫిన్ చేసినాక సరే నా టిఫిన్
టిఫిన్ చేసేసినాం ఎప్పుడు?
అయ్యే ఇప్పుడు మీకోసం చేసినారా?
ఏం చేసి మ్యాగీ తిన్నారా? మ్యాగీ తెచ్చుకుని ఇద్దరు పోయి షాప్కి. నేను చెప్తానున్నా టిఫిన్ చేస్తున్నాము వద్దా అని. ఇద్దరు షాప్కి పోయి తెచ్చుకొని వండిపించుకొని తిన్నారంట.
అది వేసుకురా పో, వాళ్ళిద్దరికి తింటారు.
తింటారా డిబ్బా తిని?
ఇది నాది.
ఇద్దరికి సగం సగమా?
ఒక దాంట్లో ఇద్దరికి సగం సగం చేసిన, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఏమంటారు మ్యాగీ తినేసి వచ్చిర్రు.
నడు ఈ ఇద్దరికి ఏ టేస్ట్ చెప్పురి తిని. ఇద్దరు ఇట్లా వాళ్ళు మంచిగా ఉందంటే వాళ్ళకే ఫస్ట్ ప్రైజ్.
అదంతా గట్టి మాట్లాడు.
ఏది బాబీ బాగుందా?
నువ్వు తిను.
ఎట్లుంది?
బాగుంది అంకుల్.
సూపర్ ఉంది కదా? ఎట్లుంది బాబీ?
బాగుంది డాడీ.
ఇగో నేనే చేసిన అది.
<laughs> నీ మొహం నేను చేసిన అది.
మమ్మీ చేస్తున్న బాగా, డాడీ బాగుంది.
అవును. <laughs> ఏ ఎందుకురా అట్లా కొడుతున్నావు దాన్ని? అట్లా కొట్టకు మమ్మీ, పిండి విసుకుతున్నావు.
ఏయ్, ఎంత
<laughs>
పిండి తీసుకుంటా.
తినాలే, ఇప్పుడు వీడియో ఉంది మనకి, పతంగిలో వీడియో. <laughs> అయిపోయింది. <laughs>
దిబ్బ
సో ఫ్రెండ్స్ ఇక ఇప్పుడైతే నేను తెచ్చుకున్న దిబ్బ రొట్టె ఇది బాగా వచ్చింది.
ఏది ఏది చూపి.
కాలుతుంది, అరే కాలుతుంది చూసినావా? వీళ్ళకి ఇద్దరికి హాఫ్ హాఫ్ వేస్తే నాకెందుకు ఇది వేయలేవు అని అడుగుతుంది bubby. ఇప్పుడు అది వేస్తే తినదు, మొత్తం చుంచి చుంచి వేస్తుంది. అది తిను ఫస్ట్, అది తిన్నాక వేస్తా. ఏమైనా మీకు అది తింటలేవు, తిను.
అమ్మ.
మస్తు చలి అయితే, చలి 3 డేస్ నుంచి మస్తు చలి ఉంది.
ఓ మస్తు చలి పెడుతుంది అబ్బా.
అన్వికకైతే ఇగో ఇట్లా చలి ఎఫెక్ట్ వల్ల మొత్తం ఇట్లా పెదవులు అయితే వగిలినాయి పాపం, అగో చాలా వగిలినాయి.
అవును.
మీరు గిట్ట జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇంకా ఈ సంక్రాంతి పండుగ అయిపోయే వరకు ఫుల్ చలి ఉంటది. చెట్టుగిరి గాలి అంటారు, ఇది మస్తు గాలి వస్తుంది, చల్లగా వస్తుంది. ఆటోమేటిక్ తెల్లారే వరకు సర్వ్ అవుతుంది.
నాకు చూడు, అప్పుడు కడుపు నచ్చింది లేచింది.
కడుపు నొప్పి లేచింది నాకు నైట్ అంతా.
నేను ఏం పెట్టుకున్నా
తిను.
తిను ఇక ఆపేసేయి. ఏదో బుర్రకథ చెప్పినట్టు చెప్తావు. ఎట్లుంది టేస్ట్?
సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
బాగుంది బాగుంది బాగుంది.
సో ఫ్రెండ్స్ ఈరోజు సండే వ్లాగ్ అయితే ఇది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం friends. Bye bye
bye చెప్పండి.
bye friends.
2 3 start. నేను స్టాప్ అన్నప్పుడే. <laughs> ఏ చైర్ దగ్గర ఆగొద్దు, సాగొద్దు అట్లా. స్టాప్.